కాడ వాయిస్ లేనప్పుడే మా పొలం ఇళ్ళ నీళ్ళ కన్నా పొలం ఉంది. నా బిడ్డ ఆవులను ఇసుకొస్తాను పోయింది. అక్కడ గాలపల్లి కాడ, ఈడ సంగపల్లి కాడ వాయిస్ లేకముందు గాలపల్లి కాడ వాయిస్ ఉండగానే గుంతవల్ల తాగిర్రు. ముగ్గురు వచ్చిర్రు. బండి వేస్తా కూరగాయ చెట్టు పెడతాము, చెట్లలో బండి పెట్టిర్రు. నా బిడ్డ దమ్మున పట్టుకే ఉరికింది. ఉరికిపోయాడా వర్షాలు ఇటుక వేస్తుర్రు. వాళ్ళ దగ్గర తెగ పడ్డది. లేకపోతే నా రోజు నా బిడ్డ చంపురా ఏం చేస్తారా? మా ఊరు వాళ్ళు పోరగాళ్ళు ఉన్న పట్టుకే దక్కిపోయింది. ఏమైంది ఏమైంది అంటే గిట్ల ఇద్దరు ఎంబడ పడుతుర్రు, నన్ను ఏమో చేస్తారని అంటే ఆ వర్షాలు ఇద్దరు గొడ్డలు పట్టుకొని వెనుకున్న జరగాల రెండు బండి వేసుకొని అవతల పడ్డారు. ఆయన నా బిడ్డ దక్కింది అప్పుడే. ఇప్పుడు ఈడ పడితే ఏం లేదు, మేము తొవ్వంటి వస్తుంటే ఉడక మా కొంగులు పట్టి గుంజుతారు. మమ్మల్ని ఏం చేసేది తెలియదు. ఈడికెళ్ళి ఈ మడూరు స్కూల్కి వెళ్ళి సంజయ్ పల్లెకి నడుచుకుంటూ పోతారు, గలగత పల్లెకి నడుచుకుంటూ పోతారు. ఎందుకంటే 3 ఏళ్ల పిల్లల్ని కిడ్నాప్ చేసిర్రు. ఇప్పుడు ఈ పిల్లలను కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుతారు, ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు. మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి. మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం. మేమే ఉండం ఇక. అంటే పురుగుల మందు తాగుతాం, చేస్తాం. ఈ గవర్నమెంట్ సంబంధించిన ఏం సంబంధించిన మేమైతే ఉండం, బతకలేం ఇక. మా మొగలు చేస్తారు, మా పిల్లలు చేస్తారు, మేము చేస్తాం. అంతే సంగతి. వైన్స్ మాత్రం.